సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో జరిగిన మండల పార్టీ బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డితో పాటు రాష్ట్ర హ్యాండ్లూమ్ చైర్మన్ చింతా ప్రభాకర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం బీఆర్ఎస్ నేత కేసీఆర్ రాష్ట్రంలో అమలు పరిచిన ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఎనలేనివని కొనియాడారు. రాష్ట్ర హ్యాండ్లూమ్ చైర్మన్ చింతా ప్రభాకర్ మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, షాదీ ముబారక్, రైతు బీమా వంటి కార్యక్రమాలు గడిచిన ఇరవై ఒక్క సంవత్సరాలలో ఎన్నడూ జరగలేదన్నారు.
మనం చేసిన కార్యక్రమాలు ఏంటి, మనం పార్టీకి ఎలాంటి కార్యక్రమాలు చేశాము, ప్రభుత్వం తరఫున మనం ఏం కార్యక్రమాలు సాధించాము, గ్రామ గ్రామాన ఏం చేశాం, ఆ రోజున్న కరెంట్ ఏంటి, ఇప్పుడున్న కరెంట్ ఏంటి, ఆ రోజున్న గురుకుల విద్యాలయాల పరిస్థితి ఏంది, హాస్టళ్ల పరిస్థితి ఏంది, మన పిల్లల బిడ్డల పరిస్థితి ఏముండే, ఇవాళ ఉన్న హాస్టళ్ల పరిస్థితి ఏంది. ఇవాళ ఒక్క విద్యార్థి మీద సంవత్సరానికి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది హాస్టల్లో. కార్పొరేట్ విద్యను తల తన్ని ఇవాళ మన గురుకుల పాఠశాలల్లో మన మన పిల్లలు మన గ్రామస్తులు ఇలా చదువుకుంటా ఉన్నారు. మరి వారికి దాని కింద ఎంత ఫలి దా ఆ విద్య ఇవ్వడంలో ఎంత కష్టం అయింది ప్రభుత్వానికి, ఎంత డబ్బులు వెచ్చిస్తుందా, ఎవరి కొరకు ఏం చేస్తూ ఉంది అనేది మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సాగునీరు, అదేవిధంగా మంచినీరు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ కాలేజీలు, విద్యా సంస్థలు, ఆరోగ్య సంస్థలు, హాస్పిటల్లో ఉన్న పరిస్థితి, వైద్యం ఏ విధంగా మనకు మెరుగైంది.